భారత స్టాక్ మార్కెట్లు మంచి దూకుడు మీదున్నాయి. అటు నిఫ్టీ, ఇటు సెన్సెక్స్ రికార్డ్ లాభాలను కొల్లగొడుతున్నాయి. అమెరికన్ స్టాక్ మార్కెట్ల కంటే భారత స్టాక్ మార్కెట్లు నిలకడగా ఉంటున్నాయి. అందుకే విదేశీ పెట్టుబడిదారులు భారత మార్కెట్లలో పెట్టుబడుల ప్రవాహాన్ని సృష్టిస్తున్నాయి. కానీ ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. భారత రిటైల్ ఇన్వెస్టర్లు మాత్రం తీవ్రమైన నష్టాలను ఎదుర్కొంటున్నారు. ప్రతి 100 మందిలో 93 మంది రిటైల్ ఇన్వెస్టర్లు నష్టపోతున్నారు. మొత్తం 1.83 లక్షల కోట్ల రూపాయల వారు నష్టపోయినట్లు సెబీ తేల్చేసింది. అసలు స్టాక్ మార్కెట్లో ఏం జరుగుతుంది? ఎందుకు భారత మార్కెట్లోకి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి? రిటైల్ ఇన్వెస్టర్లు ఎందుకు నష్టపోతున్నారు? Watch the story.
భారత షేర్ మార్కెట్ల దూకుడుకు కారణం ఏమిటి? స్టాక్స్ విజృంభిస్తున్న రిటైల్ ఇన్వెస్టర్లకు నష్టాలు ఎందుకు? రిటైల్ ఇన్వెస్టర్ల నష్టాలు అడ్డుకునే చర్యలు లేవా? పొరుగున ఉన్న డ్రాగన్ కంట్రీ ఆర్థిక వ్యవస్థ రోజురోజుకు కుంగిపోతోంది. ఇన్నాళ్ళు చైనీస్ మార్కెట్లో ప్రదర్శించిన దూకుడు ఇప్పుడు కనిపించడం లేదు. కమ్యూనిస్టు దేశం కోలుకోవడానికి అవకాశం లేకుండా పోతోంది. అదే సమయంలో ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోన్న ఆర్థిక వ్యవస్థగా భారత్ గుర్తింపు పొందుతోంది. ఇండియన్ బుల్ మాత్రం పరుగులు పెడుతోంది. భారత దలాల్ స్ట్రీట్ కొత్త రికార్డులు సృష్టిస్తోంది. సెన్సెక్స్, నిఫ్టీ రెండు కొత్త మైలురాళ్లను టచ్ చేస్తున్నాయి. అయితే ఈ దూకుడు ఇప్పుడప్పుడే ఆగేలా కనిపించడం లేదు. పలువురు విదేశీ పెట్టుబడిదారులు భారతీయ కంపెనీలు కొనుగోలు చేస్తున్నారు. వారంతా కొన్ని వేల కోట్ల డాలర్లను అందుకు వెచ్చిస్తున్నారు. వారం రోజుల క్రితం America central bank Federal Reserve తీసుకున్న నిర్ణయమే దీనికి కారణం. అమెరికా ఫెడరల్ రిజర్వ్ ను షార్ట్ కట్ లో ఫెడ్ అంటారు. వారం రోజుల క్రితం వడ్డీ రేట్లు ఫెడ్ తగ్గించింది. 2020 తర్వాత ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించడం ఇదే తొలిసారి. వడ్డీ రేట్లను తగ్గించడంతో ఏం జరిగింది? వడ్డీ రేట్లను సెంట్రల్ బ్యాంకులు తగ్గిస్తే ఆర్థిక వ్యవస్థలోకి నిధులు వెల్లువెత్తుతాయి. దీంతో రుణాలు మరింత చౌకగా మారుతాయి. అలాంటి సమయంలో రుణాల్లో పెట్టుబడులు అంత ఆకర్షణీయంగా ఉండవు. ఇలా చెబితే అర్థం కాదు. ఓ చిన్న ఉదాహరణ చూద్దాం. ప్రభుత్వం లేదా ప్రైవేట్ సెక్టార్ రుణాలు సేకరించేందుకు బాండ్లు ఇస్తాయి. వడ్డీ రేట్లు అధికంగా ఉంటేనే ఆ బాండ్లను కొనుగోలు చేయడానికి ఇన్వెస్టర్లు ఆసక్తి చూపుతారు. అందుకు కారణం వారికి వడ్డీ రూపంలో పెద్ద మొత్తం వస్తుందనే. సో వడ్డీ రేట్లు అధికంగా ఉంటే పెట్టుబడిదారులకు అధిక లాభాలు వస్తాయన్నమాట. అదే వడ్డీ రేట్లు తగ్గితే ఇన్వెస్టర్లకు లాభాలు తగ్గుతాయి. అందుకే వడ్డీ రేట్లు తగ్గినప్పుడు తమ నిధులను పెట్టుబడిదారులు దారిమళ్లిస్తారు. ఎక్కువ లాభాలు పొందేందుకు కొందరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులుగా పెడతారు. ఈ కారణంగానే భారత మార్కెట్లోకి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి. భారీగా భారతీయ కంపెనీలో షేర్లు కొనుగోలు చేస్తున్నారు. ఎందుకు ఇండియన్ మార్కెట్లోనే పెట్టుబడులు పెడుతున్నారు ఇన్వెస్టర్లు అంటే, భారతీయ మార్కెట్లు ఇటీవలి కాలంలో భారీగా పుంజుకున్నాయి. అంతర్జాతీయంగా పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్న భారతీయ మార్కెట్లలో ఉత్తమ లాభాలనే పెట్టుబడిదారులు పొందుతున్నారు. అందుకు నిఫ్టీనే ఉదాహరణ. భారతీయ మార్కెట్లలో నిఫ్టీలో టాప్ 50 కంపెనీలు ఉంటాయి. ఏడాదిలోనే నిఫ్టీ 25% ఆదాయాన్ని ఆర్జించింది. దీని అర్థం ఏంటంటే నిఫ్టీలో 100 రూపాయలు పెట్టుబడిగా పెడితే ఏడాదిలో అది 125 రూపాయలు అవుతుందన్నమాట. అంటే అందులో లాభం 25 రూపాయలు.
అమెరికన్ మార్కెట్లోని S&P 500తో నిఫ్టీని పోల్చి చూస్తే S&P 500లో అమెరికాకు చెందిన టాప్ 500 కంపెనీలు ఉంటాయి. ఏడాదిలో S&P 500లో వచ్చిన లాభాలు ఎంత అంటే 22%, నిఫ్టీలో వచ్చిన లాభాలు 25%. దీన్ని బట్టి చూస్తే లాభాలను రాబట్టడంలో భారతీయ మార్కెట్లు ఆధిక్యంలో ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో భారతీయ మార్కెట్ల వైపు ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. అయితే ఈ కథంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. అయితే భారతీయ మార్కెట్లు దూకుడును ప్రదర్శిస్తుంటే ప్రతి ఒక్కరూ లాభాలు పొందడం లేదు. చాలా మంది పెట్టుబడిదారులు కోట్ల రూపాయలు నష్టపోతున్నారు. ఇక్కడ చెబుతున్నది ఇండియాలోని రిటైల్ ఇన్వెస్టర్ల గురించి. వారు ఫ్యూచర్, ఆప్షన్స్, స్వాప్ వంటి వాటిలో తమ నిధులు వెచ్చిస్తారు. వీటిని డెరివేటివ్స్ అంటారు. ఇలాంటి పెట్టుబడులపై Securities and Exchange Board of India SEBI అధ్యయనం చేసింది. 1,10,00,000 మంది రిటైల్ ఇన్వెస్టర్లు భారతీయ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్నట్టుగా సెబీ తెలిపింది. వీరంతా వ్యక్తిగత పెట్టుబడిదారులు అన్నమాట. వీరే ఎక్కువగా నష్టపోతున్నారు. గత మూడేళ్లలో ఏకంగా 1.8 లక్షల కోట్ల రూపాయలను రిటైల్ ఇన్వెస్టర్లు నష్టపోయారు. సెబీ అధ్యయనంలో మరిన్ని ఆందోళనకరమైన విషయాలు బయటకొచ్చాయి. డెరివేటివ్స్ లో చాలా మంది రిటైల్ పెట్టుబడిదారులు నష్టపోతున్నారు. ప్రతి 100 మందిలో 93 మంది నష్టపోతున్నట్టు సెబీ వెల్లడించింది. సగటున చాలా మంది ₹1,00,000 పైన నష్టపోతున్నట్టు తెలుస్తోంది. అసలు ఈ రిటైల్ ట్రేడర్లు ఎవరు? వారిలో 75% మంది వార్షిక ఆదాయం 5 లక్షల రూపాయల లోపే ఉంటుంది. వీరిలో చాలా మంది వయసు 30 ఏళ్ల లోపే ఉంటుంది. వారిలో 70% మంది చిన్న పట్టణాలకు చెందిన వారే ఉన్నారు. ఈ సెబీ డేటా ఏం చెబుతోంది? తక్కువ ఆదాయం, పొదుపులో ఉన్న యువకులు తమ నిధులను మార్కెట్లలో పెడుతున్నారు. దీంతో వారే ఎక్కువ నష్టపోతున్నారు. నిజానికి ఇవి పెట్టుబడులకు మంచిది కాదని ఏ నిపుణుడైనా చెప్తాడు. స్టాక్ మార్కెట్లలో డెరివేటివ్స్ లో ట్రేడింగ్ చేయడం చాలా భిన్నమైన అంశం. ఈ పెట్టుబడులు హై రిస్క్ తో కూడి ఉంటాయి. ఇప్పుడు షేర్ను కొంటే కరెంట్ స్టాక్ మార్కెట్ల ధరే పలుకుతాయి. భవిష్యత్తులో వాటి విలువను అంచనా వేసి ఇందులో పెట్టుబడులు పెడతారు. ఇందులో చాలా మంది తప్పు చేస్తున్నారు. నిజానికి ఇది పెట్టుబడి కాదు, జూదం లాంటిది. చాలా మంది భారతీయులు తాజా మార్కెట్లను చూసి ఆకర్షితులవుతున్నారు. కానీ చివరికి వారు నష్టాల పాలవుతున్నారు. ఇప్పుడు ఇలాంటి రీటైల్ ఇన్వెస్టర్లను కాపాడేందుకు సెబీ చర్యలకు సిద్ధమవుతోంది. డెరివేటివ్స్ మార్కెట్ విషయంలో స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తోంది. నిజంగానే అలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో రీటైల్ ట్రేడర్లు నష్టపోకుండా ఉంటారు. ఇప్పటికైనా ఈ విషయాన్ని సెబీ గుర్తించడం ఊరటనిచ్చే అంశం. వాస్తవానికి చిన్న మొత్తాల్లో పొదుపు చేసుకునే వారు కుటుంబ భద్రతకు దాచుకున్న డబ్బును స్టాక్ మార్కెట్లో పెట్టొద్దంటూ నిపుణులు సూచిస్తున్నారు. సెబీ కూడా పదే పదే ఈ విషయంపై అవగాహన కల్పిస్తోంది. కానీ ఎక్కువ లాభాలు వస్తాయని ఆశించి చాలా మంది వాటిలో పెట్టుబడులు పెట్టి చివరికి నష్టపోతున్నారు. చేతిలో భారీగా డబ్బున్న వాళ్ళు షేర్ మార్కెట్స్ లో పెట్టుబడులు పెడితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ మధ్యతరగతికి చెందిన వారు పెట్టుబడులు పెడితేనే ఇబ్బంది. ఈ విషయంలో ప్రభుత్వాలు ప్రజలకు మరింత అవగాహన కల్పించవలసిన అవసరమైతే ఎంతైనా ఉంది.